మలేషియాలో ఉన్నటువంటి Perhentian island. So island చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మలేషియాలో ఉన్న ఐలాండ్లన్నిటికన్నా కూడాను లంకావి వ్యూ తర్వాత Perhentian Island దీని పేరు చెప్తారు. బట్ లంకావి వ్యూ కన్నా Perhentian Island చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వాటర్ కూడా నీట్గా ఉంటుంది. సో ఇక్కడ మనకు కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఐలాండ్లో ఉన్నాం కాబట్టి. సో ఇది భూమికి దూరంగా అంటే ద్వీపాలలో ఉంటారు, ఇక్కడే బోట్లో రావాల్సి ఉంటుంది. సో చాలా అద్భుతమైనటువంటి ప్లేసు. సో మలేషియాకు వస్తే ఫస్ట్ చూడాల్సిన ప్లేసు సో Perhentian Island అని నేను చెప్పుకోగలుగుతాను. సో కాకపోతే ఇక్కడ సో లాడ్జ్ కాస్ట్ కానీ, ఫుడ్ కాస్ట్ కానీ, కాఫీ టీ ఏదన్నా కూడా మినిమమ్ 15 to 20 ringgits అంటే 400 రూపాయల నుంచి మినిమం స్టార్టింగ్లో ఉంటుంది. కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, కాకపోతే చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు. సో ఇక్కడ చాలా రకాల బీచ్లు ఉంటాయి. సో మనం అందులో ఇక్కడ ముఖ్యమైన బీచ్, చాలా బాగా ప్రశాంతంగా ఉండే బీచ్ అంటే లాంగ్ బీచ్, తర్వాత కోరల్ బే బీచ్, ఇంకా ఫిషర్ మ్యాన్ విలేజ్, చాలా చాలా ఉన్నాయి. సో అన్ని బీచ్ల్లో లాంగ్ బీచ్ అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. నైట్ లైఫ్ యాక్టివిటీస్ ఉంటాయి, ఫైర్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి, అన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Thank you.
You take my phone number.
Okay.